సోషల్ మీడియా ద్వారా ఒక అంజలి అనే అమ్మాయి అనుమానాస్పదంగా మృతి చెందింది అని చెప్పేసి మాకు ఎస్పీ గారు దాన్ని నోటీస్ చేసి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది దాన్ని ఎస్పీ గారు నోటీస్ చూసి చేసి ఇమ్మీడియట్గా వన్ టౌన్ సేవ్గాన్ని అలర్ట్ చేయడం జరిగింది ఇమ్మీడియట్గా పోయి వాళ్ళ దగ్గర కంప్లైంట్ తీసుకొని వాళ్ళ కూతురు దగ్గర కంప్లైంట్ తీసుకొని అనుమానాస్పద మృతిగా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది వాళ్ళు ఇచ్చిన క్లూస్ ప్రకారం ఏం జరిగింది అని చెప్పేసి నిన్న దగ్గర నుంచి కంటిన్యూగా ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఇన్వెస్టిగేషన్ చేస్తే దాంట్లో వాళ్ళ బేల్దారుగా పనిచేసే బాలు అని చెప్పేసి దస్తగిరి అని చెప్పేవాళ్ళు ఆమెను మార్నింగ్ తొమ్మిది గంటలకు తీసుకొని పోయినట్లు తెలిసింది ఆ తెలిసిన తర్వాత ఏమీ అని చెప్పేసి మేము పట్టుకొని విచారణ చేస్తే ఆమెకు వచ్చేసి ఆర్థిక పరిస్థితులని అసలాగా చేసుకొని ఆమె భర్తతో సరిగా లేనందున లేనందువల్ల ఆమెకి మంచి జీవితం కల్పిస్తామని చెప్పేసి మోసం చేసి ఆమెను శారీకంగా అనుభవించడమే కాకుండా ఆమెను మోసం చేసి వాడుకున్నారు ఆ విషయంలో అంజలి భర్త నిన్న రాత్రి నిలదీయడం జరిగింది మళ్ళీ తీసుకొని చల్దేసినాక దానిపైన వాళ్ళకి ఘర్షణ జరిగి అతను ఆమెని శారీరకంగా పెట్టడం వల్ల ఆమె చనిపోయినట్టుగా తెలుస్తుంది తర్వాత అతని ఇవన్నీ కప్పిపుచ్చి ఆమెని పుడిచిపెయడం జరిగింది దాని తర్వాత ఈరోజు మా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన దానివల్ల మేము ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ ఇచ్చి ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్కి రిక్వెస్ట్ ఇచ్చి ఫోరెన్సిక్ ప్రొఫెసర్ గారిని పిలిపించుకునేసి ఎగ్జుమేషన్ చేయించి ఎగ్జూమ్ చేయడం జరిగింది బాడీని కూడా ఎగ్జూమ్ చేసి దండ చెప్తే అది అన్యాచురల్ న్యాచురల్ డెత్ కాదు అన్యాచురల్ డెత్ అని చెప్పేసి ప్రాథమికంగా విచారణలో తేలింది దీంట్లో ఏమంటే ఆమె వచ్చేసేసి రాజు అనే అతన్ని దాదాపు ఒక పన్నెండు పదహైదు సంవత్సరాల ముందు లవ్ మ్యారేజ్ చేసుకుని వాళ్ళు ఎక్కడే కొద్దిగా చెడు వేసినాలకి బానిసలయ్యి వాళ్ళంతా తిరుగుతూ బెల్దార్ పని అవన్నీ చేసుకొని బతుకుతున్నారు వాళ్ళ ఇంట్లో కూడా ఈ యొక్క నడవడిక వలన వాళ్ళిద్దరికీ డిఫరెన్సెస్ కూడా వచ్చింది వాళ్ళ పిల్లలు కూడా ఇంతకుముందు మాకు తెలిసిన ప్రకారం వాళ్ళు చిన్న చిన్న తొంగిదాల్లో కూడా ఇన్వాల్వ్ అయినారని చెప్పి తెలిసింది ఈరోజు ఆ తను వాళ్ళ యొక్క బెల్దార్లే ఈమె యొక్క ఆర్థిక పరిస్థితిని ఆసరాగా తీసుకొని ఆమె మంచి జీవితం కల్పిస్తామని చెప్పి మోసం చేసి అతనితో శారీరకంగా కూడా ఇది చేసినారు దీన్ని వచ్చేసి అతను తట్టుకోలేక పడతా ఆమెను ఏదో క్వశ్చన్ చేసి ఘర్షణ జరిగిన దానివల్ల చనిపోయినట్టు తెలుస్తుంది ఇప్పుడు వచ్చేసి ప్రాథమిక ఛానల్ జరిగింది వాళ్ళిద్దరి ముగ్గురిని కూడా బాలో అనే బెల్దారిని దస్తగిరి అనే మేస్త్రిని నెక్స్ట్ వచ్చి వాళ్ళ తండ్రి వాళ్ళ హస్బెండ్ రాజుని కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఇది వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ట్వంటీ ఫోర్ అవర్స్లో మేము వచ్చేసేసి దాన్ని అగ్యూని అరెస్ట్ చేసి రేపు రిమాండ్ పంపించడం జరుగుతుంది ఎగ్జిబ్యూషన్ కూడా చేయడం జరిగింది దీంట్లో వచ్చి ఫైనల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత వాళ్ళు చట్టరీత్తే వాళ్ళపైన తగు చర్యలు తీసుకుంటాం